అందరికీ నమస్తే అండి. ఒక రెండు వేల సంవత్సరాలు పైగా వయసు కలిగిన ఒక గ్రామానికి ఈరోజు మనం వెళుతున్నామండి. ఇది కోనసీమ జిల్లాలో మామిడికుదురు మండలం ఆదుర్రు గ్రామం అండి. ఈ గ్రామం గురించి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఇప్పుడు మనం ఆ గ్రామం వెళ్ళడానికి అమలాపురం వైపు నుంచి, అంటే బోడసకుర్రు గ్రామం దగ్గర ఈ గోదావరి మైనతేయ వంతెనపై వెళుతున్నాం. ఈ మైనతేయ పాయ దగ్గరే ముందు మనం ఈ godavari అందాలని చూసి అక్కడి నుంచి వెళదాం. ఇప్పుడు మనం మైనతేయ గోదావరి వంతెనపై ఉన్నాము. ఈ ఎడమ వైపున నది కింది భాగం అయితే, కుడివైపున ఇక్కడ ఆల్రెడీ కోనసీమ రైలు ట్రాక్ కోసం ఇక్కడ వంతెన కూడా కడుతున్నారు. ఆ వంతెన కూడా ఇప్పుడు మనం చూడవచ్చండి. ఇది గోదావరి మైనతేయకు ఎడమ వైపున టూరిజం వారు నిర్మించిన భవనం. గోదావరి అందం చూడండి ఎలా ఉందో, చక్కటి క్లైమేట్. ఆ దూరంగా శివారు ప్రాంతంలో కనిపిస్తున్నది ఆదుర్రు గ్రామం, దానికి కింది భాగం. అలా తిరిగి వెళితే సుమారు ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు ఆ గ్రామం వెళ్ళే ముందు ఈ మైనతేయ నది అందాన్ని చూడటం కోసం ఆగామన్నమాట అండి. చూడండి ఎంత బాగుందో. పైనుంచి ఈ పర్యాటక అతిథి గృహం, ఇక్కడ బోటింగ్ కూడా ఉంది చూడండి. మైనతేయ గోదావరి ఇది కూడా చాలా పెద్దదండి. పశ్చిమ గోదావరి జిల్లాను కలుపుతూ వెళ్ళే నది వశిష్ట, తరువాత గౌతమి, ఇది మైనతేయ. ఇప్పుడు మనం మైనతేయ నదిపై కుడివైపునున్న కోనసీమ రైల్వే లైను వంతెన పిల్లర్లు చూడండి. డబల్ లైన్ పిల్లర్లు ఇప్పటికే పూర్తయిపోయాయండి. ట్రాక్ మాత్రం పైన వేయాల్సి ఉంది. చాలా చూసుకోండి, పైన డబల్ లైన్ కోసం వీటిని నిర్మించారు. ప్రస్తుతం పిల్లర్ల నిర్మాణం పూర్తయిపోయింది. వశిష్ఠ నదిపై మాత్రం దిండి వద్ద పిల్లర్లు రెండు నిర్మాణం జరుగుతున్న విషయాన్ని మనం గతంలో వీడియోలో చూపించాం. ఇప్పుడు ఈ మైనతేయ తరువాత మనం పాసర్లపూడి గ్రామం నుంచి ఆదురు గ్రామానికి వెళ్తామన్నమాట అండి. దారి పొడవునా చక్కని konaseema andalu, ఆయా గ్రామాల పచ్చదనం, కొబ్బరి చెట్లను చూపిస్తూ మన ప్రయాణం సాగుతుందండి. ఇప్పుడు మనం ఇక మెల్లగా ఈ మైనతేయ వంతెన దాటి పాశర్లపూడి గ్రామం వైపు వెళదామండి. సాయంత్రం కావటం వలన కాస్త సూర్యకాంతి తగ్గిందండి. వాస్తవానికి ఆదురు గ్రామం దీనికంటే ముందు షూట్ చేశాను. ఆదురు గ్రామం ప్రారంభం మైనతేయ గోదావరి కాబట్టి వెళ్ళేటప్పుడు ఈ ప్రాంతాన్ని షూట్ చేయటం వల్ల కాస్త లైటింగ్ తగ్గింది. మీరు గమనించే ఉంటారు, ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు. చూశారు కదా కోనసీమ కొబ్బరి చెట్లు, ఇక్కడి పచ్చదనం. అంటే ఈ వంతెన లాంగ్ షాట్లో కూడా కొంత గూగుల్ ఫోటోలను వాడాము, చూడగలరు. చూసారా మైనతేయ నదిపై వంతెన పైనుంచి డ్రోన్ షాట్ ఎలా ఉందో చూడండి. ఈ వంతెనకు అవతల పక్కన నిర్మాణ పనులే రైల్వే ట్రాక్. ఇప్పుడు మనం పాశర్లపూడి గ్రామానికి వెళుతున్నామండి. ఇదంతా ఇప్పుడు రాజోలు వైపు వెళ్ళే జాతీయ రహదారి, రెండు వందల పదిహేను జాతీయ రహదారి. ఇక్కడ పాశర్లపూడి గ్రామం నుంచి ఎడమ వైపు ఇప్పుడు మనం ఆదూరు గ్రామానికి ప్రారంభం రోడ్లో ఉన్నామన్నమాట అండి. ఇదిగో బౌద్ధ స్తూపం మార్గం. ఇక్కడి నుంచి సుమారు ఏడు కిలోమీటర్లు ఆదూరు గ్రామం ఉంటుందండి. చూసారా కోనసీమ పల్లెటూర్లు ఎలా ఉన్నాయో. ప్రస్తుతం ఎండగా ఉంది కాబట్టి ఇలా కనిపిస్తున్నాయి. పైగా వర్షం కూడా చాలా కాలమైంది కాబట్టి ఈ గ్రామాలు ఎప్పటికీ పచ్చగానే ఉంటాయి. ప్రధానంగా మనకి చూసారా రెండు వైపులా కొబ్బరి చెట్లు కానీ ఈ పల్లె అందాలు కోనసీమ గురించి వేరే చెప్పనక్కర్లేదు. పాశర్లపూడి తర్వాత పాశర్లపూడి లంక గ్రామం అండి. పాశర్లపూడి లంక తర్వాత లూటుకుర్రు అనే గ్రామం వస్తుంది. దాని తర్వాత ఆదుర్రు. ఈ ప్రయాణం సుమారు ఏడు కిలోమీటర్లు ఉంటుంది. దారి పొడవునా ఒక్కసారి వేగంగా ఈ ఊళ్ళను చూస్తూ ముందుకు వెళదామండి.
కోనసీమ గ్రామాలు నిజంగా వారి యాస భాషలు, ఆ అందం కానీ, అక్కడ ఉన్న నాగరికత. ఇది పాశర్లపూడి లంక గ్రామం అనమాట అండి. ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళాలి. చూడండి దగ్గరగా ఉంది. ఇక్కడ ఇంకా మూడు కిలోమీటర్లు ఉంది ఆదుర్రు గ్రామం. ఈ ఈ ప్రాంతాల్లో నాగరికత కూడా చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడు మనం వెళుతున్న ఆదుర్రు గ్రామం కూడా రెండు వేల సంవత్సరాలు పైగా, అంటే ఆ రోజుల్లో ఆది మానవులు ఉన్నప్పుడే ఈ గ్రామం ఉందన్నమాట అండి. అందుకే ఆది ఊరు ఆదుర్రు అయిందే. దారిలో ఇక్కడ ఒక చెక్కల వంతెన కనిపించిందండి. ఇక్కడ ఒక మురుగు కాలువ అయినా చాలా అందంగా ఉంది చూడండి. చిన్న పాయ, ఒకసారి ఎంత అందంగా ఉందో చూడండి. లొకేషను బాగుంది కదండి. చక్కటి పచ్చదనం, అందులో పచ్చదనం నీళ్ళలో ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు ఈ ఊరు పక్కనే మనకు కనిపిస్తుంది సరే ఈ హిమాంశు శుక్లా వంతెనని. హిమాంశు శుక్లా కోనసీమ కలెక్టర్గా పనిచేసినప్పుడు ఈ వంతెన నిర్మించారు. బహుశా ఆయన జ్ఞాపకంగా, అంటే ఆయన చాలా కాలం తర్వాత ఈ వంతెన నిర్మాణం జరిగి ఉంటుంది. ఊరు వాళ్ళందరూ ఆ వంతెనకి ఆయన పేరే పెట్టుకున్నారండి. ఒక కలెక్టర్ గారి పేరు వంతెన పెట్టుకోవటం అనేది అభిమానానికి ఒక నిదర్శనం అనమాట అండి. ఇప్పుడు మనం లూటుకుర్రు అనే గ్రామం వస్తున్నామండి. సుమారుగా లూటుకుర్రు గ్రామం వచ్చేసింది. చాలా పొడుగ్గా ఉంటుంది ఈ ఊరు. లూటుకుర్రు గ్రామంలో కుడివైపున ఒక చాలా విచిత్రంగా ఒక పెంకుటిల్లు కనిపిస్తే ఆగారనమాట అండి. ఇట్లాంటి పెంకుటిల్లు నాకు చాలా కనిపించలేదండి ఎక్కడాను. అందుకే ఒక్కసారి పెంకుటిల్లుని ఒక లుక్ వేద్దామండి. చాలా పురాతన పెంకుటిల్లు, ఎనభై నుంచి తొంభై ఏళ్ళ వయసు ఉంటుంది. చూడండి ఎంత బాగుందో ఈ పెంకుటిల్లు. అసలు ఈ టైపు ఎక్కడా చూడలేదు నేను. ఈ ఇంటి యజమానులు చాలా బాగా నిర్వహిస్తున్నారండి ఈ పెంకుటిల్లుని. ఎదర చక్కటి డిజైన్తో కూడిన సిమెంట్ నిర్మాణం, తరువాత వెనకాల పెంకుటిల్లు చాలా పొడవుగా ఉందండి ఇది. ఈ పెంకుటిల్లుని చూసినప్పుడు చాలా బాగుంది. అందుకే ఒక్కసారి చూసి చేసి లోపలికి వెళ్ళే అవకాశం లభించలేదు. ఇప్పుడు మనం తిరిగి ఆదురు గ్రామం వెళ్తున్నామండి. ఇంకా సమీపానికి వచ్చేసాము. ఈ ఆదురు గ్రామం చూద్దామండి.
ఇదిగో ఆదుర్రు గ్రామం వచ్చేసామండి. చాలా పురాతన గ్రామం అనమాట అండి. ఇందాక చెప్పాను కదా, ఆది ఊరు అంటే ఆది మానవులో ఉన్న ఊరు ఆదుర్రుగా ఈ గ్రామానికి చరిత్ర ఉంది. ఇక్కడ మీకు తెలుసు కదా, రెండు వేల సంవత్సరాలకు ముందు నిర్మించిన ఒక బౌద్ధ స్తూపం కూడా ఉంది. అందువల్ల ఈ వీడియో చేయాలని వచ్చాను అనమాట అండి. ఈ ముందుగా ఆదుర్రు దారిలో, పాశర్లపూడి నుంచి ఆదుర్రు దారిలో ఉన్న godavari తీరంలో ఈ పల్లెటూరి అందాలు, పచ్చదనాన్ని ముందు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక రిసార్ట్ కూడా ఉందని చెప్పారు. కోనసీమ గ్రామాల ఆభరణాలు పచ్చదనం అండి. కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, కూరగాయలు, వాణిజ్య పంటలు. ఇక్కడ చూడండి, ఒక ట్రాక్టర్ మెట్టదమ్ము చేస్తుంటే వెనకాలే కొంగలు ఎన్నో ఉన్నది చూడండి. అంటే ఆ దుక్కిలో బయటపడే పురుగులను తింటాక చూసారా, నిర్భయంగా ట్రాక్టర్ వెనకాల వెళుతున్నాయి. ఇప్పుడు మనం ఆదుర్రు గ్రామం లోపలికి వస్తున్నాం. ఇది కూడా చాలా పురాతన గ్రామం కావడం వల్ల ఇది పురాతన పెంకుటిల్లు, ఆధునిక భవనాలు ఇవన్నీ మనకు కనిపించవచ్చు. చూద్దాం అన్నట్టండి. ఇదిగో మొదట తాటకిల్లు దర్శనం ఇచ్చింది, వెంటనే పెంకుటిల్లు. ఇక్కడి నుంచి మనం ఎడం వైపుకి వెళ్తున్నాం. చూడండి, అన్నీ పాత పెంకుటిల్లు, అంటే ఓల్డ్ village ఇది అని మీకు కనిపిస్తుంది కదండి. మరి ఆది మానవులు నివసించిన ఆదుర్రు గ్రామం ఇలా ఉందండి. ఇప్పుడు మనం గ్రామం మధ్యలోకి వచ్చాం. ఇక్కడి నుంచి వెళుతుంటే ఎడం వైపున ఒక రామాలయం, ఇక్కడ ఒక చెరువులు ఉన్నాయి. వాటిని వాటి అందాన్ని ఒక లుక్కేసి వెళదామండి. చూడండి చెరువు ఎంత బాగుందో, చాలా ఆహ్లాదంగా ఉంది కదండి. కోనసీమలో పల్లెటూళ్ళ గురించి ఎన్నిసార్లు చెప్పినా వాటి అందం గురించి మనకి కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఈ వెనకనే ఒక రామాలయం కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. వెనకాల సూర్యాస్తమయం వెలుగు ఇక్కడ ఇదండి, చాలా బాగుంది కదండి. ఇది ఆదుర్రు గ్రామం, చాలా పెద్ద విలేజే. పూర్వం రోజుల్లో ఇక్కడ ఆదిమానవులు నివసించారనమాట అండి. అందుకే ఆ పేరు వచ్చిందనేది మనం చెప్పుకోవాలని చరిత్ర చెబుతుంది. గ్రామదేవత ఈ ఊరికి, రామాలయం, శివాలయం చాలా కనిపించాయి. ఇప్పుడు మనం నేరుగా బౌద్ధ స్తూపం దగ్గరికి వెళదాం అనమాట అండి. ఇదిగో సమీపానికి వచ్చేసినట్టున్నాం. బౌద్ధ స్తూపం చూసి తరువాత godavari సమీపానికి వెళదాం.
చూస్తున్నారా ఆదుర్రు గ్రామం ఎంత బాగుందో. అన్ని రకాల ఇళ్ళు, ఇక్కడ ఎడమవైపు పెంకుటిల్లు, ఒక ఆలయం, కొబ్బరి చెట్లు. ఇదిగో సమీపానికి వచ్చేసామన్నమాట అండి. ఇక్కడి నుంచి ఆదుర్రు బౌద్ధ స్తూపానికి మార్గం, చిన్న సందు. అంటే ఇది జనావాసాల సమీపంలోనే ఈ స్తూపం ఉందన్నమాట అండి. ఇప్పుడు మనం దగ్గరికి చేరుకున్నాం. ఇది ఇదే బౌద్ధ స్తూపం గేట్ అనమాట అండి. ఈ గేటు దాటి వెళితే మనకు బౌద్ధ స్తూపం కనిపిస్తుంది. ఇది అశోకుడి కుమార్తె సంఘమిత్ర నిర్మించింది అనమాట అండి. సంఘమిత్ర ప్రపంచ యాత్ర చేస్తూ తండ్రి గారి బుద్ధుడి ఆదేశాల మేరకు బౌద్ధ మత ప్రచారం చేశారు. ఈ బౌద్ధ స్తూపం గురించి రెండో ఎపిసోడ్లో చూపిస్తానండి, ఎందుకంటే చాలా లెంగ్తీ వీడియోగా అవుతుంది ఇది. ఈరోజు ఆదుర్రు గ్రామం చూపించి, godavari తీరం, అక్కడ రిసార్టు, ఆ పరిస్థితులన్నీ చూపించి ఈ వీడియో ముగిస్తానండి. నెక్స్ట్ వీడియోలో ఆదుర్రు స్తూపం రెండు వేల సంవత్సరాలకు ముందు నిర్మించిన పరిస్థితులు, సంఘమిత్ర గురించి అన్ని వివరాలు తెలియజేస్తాం. ఇదిగో godavari ఒడ్డు వచ్చిందనమాట అండి. ఇక్కడ ఎత్తుగా ఉంది, ఇది godavari ఒడ్డు. ఇక్కడ నుంచి లోపల పరిస్థితులు చూద్దామండి. godavari ఒడ్డునే కాటన్ దొర విగ్రహం పెట్టారు. godavari ఒడ్డుకి వెళితే ఇక్కడ ఒక గ్రామ దేవత ఉన్నారు. తరువాత కనిపించేదంతా godavari తీర ప్రాంతం. ఈ ఎడమ వైపున మడ చెట్లు ఎక్కువ ఉన్నాయి చూడండి, మడ అడవి. ఇది చాలా గట్టు కోత రక్షణని కల్పిస్తుంది అనమాట అండి. ఈ ఎడమ వైపున చూసారా, మత్స్యకారులు బోట్లు చాలా ఉన్నాయి. ముందు మనం ఇక్కడ ఒక రిసార్ట్ ఉంది, చాలా నిరాదరణకు గురైందని చెప్పారు. రిసార్ట్ చాలా ఒకప్పుడు చాలా బాగుండేదంట ఇదంతా. ఎందుకంటే ఈ మడ చెట్లలోంచి ఒక వంతెన అలా godavari వైపు ఉండేది. జనం చక్కగా ఇక్కడికి వచ్చి టూరిస్టులు అందరూ ఇక్కడి నుంచి వెళ్ళి godavari చూసేవారంట ఈ మడ చెట్లలోంచి. కొంతకాలం కిందట ఆ వంతెన కూలిపోయిందని చెప్పారు. చూడండి ఇప్పుడు టూరిజం వారి ఈ రిసార్ట్ పరిస్థితి.
ఈ రిసార్టు ఏపీ టూరిజం వాళ్ళు నిర్మించిన తరువాత కొంత ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చారంటండి. గత ప్రభుత్వ హయాంలో కొంత నిరాదరణకు గురైందని స్థానికులు చెప్పారు. దీంతో ఈ రిసార్టు చాలా కళావిహీనంగా తయారైందనమాట అండి. ఈ రిసార్ట్ ఎదురుగా చూడండి, ఆ మడ చెట్ల అవతలే godavari. ఇప్పుడు godavari చూడటానికి గతంలో వేసిన కర్రల వంతెన కూలిపోయింది. అందువల్ల రిసార్ట్ దగ్గరికి ఎవరూ రావట్లేదు. ఎవరన్నా వస్తే చూసి వెళ్ళిపోతున్నారంటండి. ఆవరణ కూడా చాలా కళావిహీనంగా ఉందండి. అసలు ఒకప్పుడు ఎలా ఉండేదో కొన్ని ఫోటోలు చూడండి మీరు. ఈ రిసార్ట్ చాలా బాగుండేది ఒకప్పుడు. ఇది ఇలా ఉండేది అనమాట అండి. చూడండి ఎంత బాగుండేదో, అసలు చాలా బాగా నిర్వహించేవారంట. చూడండి, ఒకప్పుడు అలా వెలుగుతూ ఉండే ఈ రిసార్ట్ ఇప్పుడు కళావిహీనంగా మారిపోయింది. అంటే ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ఎలాగుంటుంది చూడండి. డ్రోన్ షాట్లో రిసార్ట్ నుంచి godavari లోకి అలా చెక్కల వంతెన ఉండేది. చూడండి ఎంత బాగుందో. మరి ఆ వంతెన కూడా కూలిపోయింది ఇక్కడ. అందుకే ఈ రిసార్ట్ ఇలా తయారైంది. టూరిస్టులు కూడా రావడం తగ్గిపోయారంటండి. ఈ రిసార్ట్ వెనకాల చూసారా, కొబ్బరి తోట కూడా చాలా బాగుంది. ఇటువంటి రిసార్ట్లని గవర్నమెంటు చాలా అప్డేట్ చేసి ప్రచారం కూడా చేస్తే టూరిస్టులు గతంతో పోలిస్తే ఇటీవల పర్యాటకంగా చాలా అభివృద్ధికి అవకాశాలు బాగా మెరుగయ్యాయండి. ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు చాలా పచ్చని చెట్లు ఉండేవి, ఇప్పుడు ఇలా ఉందన్నమాట అండి. ఈ రిసార్ట్ ప్రాంతం చూసారా, మడ చెట్లతో చాలా బాగుంది కదండి. అయితే ప్రస్తుతం నీరు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ పాయలోకి మత్స్యకారుల బోట్లు వచ్చి ఆగాయి అనమాట అండి. అంటే ఉదయాన్నే చేపల బోట్లు ఇలాగ వస్తాయి. అయితే ఇక్కడ నీళ్ళు కాస్త తక్కువగానే ఉన్నాయి, అందువల్ల పడవలు గట్టెక్కేసాయి. అంటే బహుశా సముద్రపు పాటు వల్ల నీరు వెనక్కి వెళ్ళి ఉంటుంది. ఇది మైనతేయ పాయ కాబట్టి కొంతవరకు హెచ్చుతగ్గులు ఉంటాయి. ఓడల రేవు దగ్గర కలుస్తుంది ఈ పాయ వెళ్ళి. చూడండి ఎన్ని చేపల బోట్లు ఉన్నాయో, మత్స్యకారుల బోట్లు. చాలా ఆహ్లాదంగా ఉంది కదండి. లొకేషన్ చాలా బాగుంది. గతంలో ఈ ప్రాంతంలో కొన్ని సినిమాలు కూడా తీశారని ఆ రిసార్ట్ దగ్గర యువకులు చెప్పారు. అదిగో godavari చూసారా, అది godavari అనమాట అండి. ఇది ఒక చిన్న పాయ. ఈ పాయ ద్వారా పడవలు లోపలికి వస్తున్నాయి.
నిజంగా godavari, godavari పాయ, అందులో పడవలు, పచ్చదనం చాలా బాగుంటాయి కదండి. ఎప్పుడు చూసినా బాగుంటాయి ఇటువంటివి. ఇక్కడ సీన్ మాత్రం చాలా బాగుంది. ఈ నదిలోకి మత్స్యకారులు బోట్లు రావటం, మళ్ళీ వీళ్ళు రాత్రి వెళతారు, మరుసటి రోజు ఇక్కడికి చేరుకుంటారు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ రేవు నుంచి తిరిగి మనం గట్టు మీదకి వెళ్ళాక ఈ వీడియో ముగుస్తుంది. నెక్స్ట్ వీడియో ఆదుర్రు గ్రామంలో రెండు వేల సంవత్సరాలకు పూర్వం అశోకుడి కుమార్తె సంఘమిత్ర నిర్మించిన బౌద్ధ స్తూపాన్ని చూద్దామండి. దాని చరిత్ర కూడా చాలా ఆసక్తిగానే ఉంది. అందుకే ఈ ఆదుర్రు గ్రామం అంటే ఆది మానవులు నివసించినట్లు చరిత్రలో గుర్తించిన ఈ గ్రామం చాలా ప్రాముఖ్యత కలిగింది. ఒక్కసారి చూడండి, కళావిహీనమైన పర్యాటక శాఖ భవనం. తిరిగి మన ప్రయాణం godavari గట్టుకు వెళ్ళాక ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా దీనిపై కామెంట్ చేయండి. నమస్తే అండి.